Welcome back. ఈరోజు మనం తయారు చేయబోయే ప్రాజెక్ట్ ఏంటంటే ఒక best 2 mobile accessories guys. ఇవి మనకి వీడియో తీయడానికి ఇంకా నార్మల్గా ఫోన్ ఛార్జింగ్ చేయడానికి ఎంతో పర్ఫెక్ట్గా ఉపయోగపడతాయి గైస్. మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఈ 2 మొబైల్ హోల్డర్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇంకా నా ఛానల్ పేరు ఏంటంటే Telugu projects with Harsha guys. ఈ ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి నేను 30 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను గైస్. వెంటనే ఈ టార్గెట్ని కంప్లీట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకేదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి గైస్. ఒక హాయ్ అనే కామెంట్ అయినా చేస్తే నాకు ఒక హ్యాపీనెస్ గైస్. వాడు నాలాంటోడే తయారు చేసేద్దాం గైస్. ఇంకా తయారు చేసే ముందు ఆ అవుట్పుట్ ఒకసారి చూడండి గైస్, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అసలు అవుట్పుట్ చాలా ఎక్సలెంట్గా ఉంది గైస్. ఆ ఫోన్ హోల్డర్ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా ఉంది గైస్. ఫోన్ కూడా మనకి ఎంత వెయిట్ ఉన్నా సరే పర్ఫెక్ట్గా కాస్తుంది గైస్. నేను ఆ ఎక్స్ట్రా పీస్ని ఏం చేశాను అనేది మీకు డౌట్ వచ్చిందా? ఒక చిన్న పోర్టబుల్ ఫ్యాన్ తయారు చేశాను గైస్. ఆ ఫ్యాన్ ఇదే గైస్. అవుట్పుట్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ ఎక్స్ట్రా పీస్ని వేస్ట్ చేయకుండా నేను ఒక పోర్టబుల్ ఫ్యాన్ తయారు చేశాను గైస్. ఈ ఫ్యాన్ నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి గైస్. ముందు ఒక పీవీసీ షీట్ తీసుకోండి. ఆ పీవీసీ షీట్ని సాఫ్ట్గా ఉండాలంటే శాండ్ పేపర్తో సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు సాఫ్ట్గా ఉన్నదాన్ని ఇప్పుడు నేను యూజ్ చేసే కట్టర్ ఏంటో తెలుసా? అదే గైస్. ఆ కట్టర్ యూజ్ చేసి 4 పీసెస్గా మనం వాటిని తీసుకోవాలి గైస్. ఆ 4 పీసెస్ కూడా చాలా పెద్దవి అయిపోయాయి గైస్. ఇంకా చాలా చిన్నవి చేసుకోవాలి. మనం చేతితో బెండ్ చేయలేము, ఎందుకంటే అంత స్ట్రాంగ్ ఎవరు లేము ఇక్కడ. అందుకే నేను ఒక మ్యాచ్ స్టిక్ యూజ్ చేసి హీట్ చేసుకున్నాను గైస్. హీట్ చేసిన తర్వాత మనకి ఎంత పర్ఫెక్ట్గా అది బెండ్ అవుద్ది గైస్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బెండ్ అవుద్దో అనేది. ఇప్పుడు అలాంటివి 4 పీసెస్ కూడా మనము కరెక్ట్గా సెంటర్లో బెండ్ చేసుకోవాల్సి ఉంటుంది గైస్. ఇప్పుడు ఒక ఫెవిక్విక్ యూజ్ చేసి మనం అంటించుకుందాం గైస్. ఈ ఫెవిక్విక్ మనకి అరౌండ్ 5 రూపీస్లో దొరుకుద్ది. ఎక్కువ కష్టపడిపోకండి, ఎంత స్ట్రాంగ్గా అంటించుకుంటే అంత మంచిది గైస్. లేకపోతే మనకి 1 లక్ష రూపాయలు పోద్ది గైస్, ఎందుకంటే ఫోన్ ఖరాబ్ అయిపోద్ది. అందుకే ఫెవిక్విక్తో స్ట్రాంగ్గా అంటించుకోండి గైస్. బ్యాక్ సైడ్ అలాగే ఉంటుంది, మీరు చూడని అవసరమే లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఒక కెమెరా స్టాండ్ టైప్లో తయారు చేద్దాం గైస్. దానికోసం నేనైతే మళ్ళీ సేమ్ ప్రాసెస్లో సేమ్ థింగ్ని ఒక పీవీసీ షీట్ని రెడీ చేసుకున్నాను గైస్. ఇప్పుడు సైడ్స్ చిన్నవి కాకుండా పెద్దవి తయారు చేసుకోవాలి గైస్. ఇప్పుడు నేను 3 సైడ్స్ తీసుకుంటున్నాను. ఆ 3 సైడ్స్ కూడా సేమ్ మ్యాచ్ స్టిక్తో మనం బెండ్ చేసుకోవాలి గైస్. ఆ విధంగా బెండ్ చేసుకోవాలి గైస్.
బెండ్ చేసుకోండి, కానీ వంకర తింకరగా కాదు, స్ట్రైట్గా బెండ్ చేసుకోండి గైస్. నాకు ఇప్పుడు ఇదంతా మనం దేనికి చేస్తాం గైస్? కెమెరా కోసం. ఆ కెమెరా కోసం మనం తయారు చేస్తాం కాబట్టి ఆ కెమెరా కోసం హోల్ వేసుకోవాలి గైస్. నాకైతే ఆ పీవీసీ షీట్ కరెక్ట్గా ఆ ఫోన్ అంత సైజ్ కంటే తక్కువ ఉంది గైస్. మీరు కరెక్ట్గా ఫోన్ సైజ్ తీసుకోండి గైస్, అప్పుడే మనకి అది సెంటర్లోకి వస్తుంది. నేనైతే ఫోన్ కంటే నాకు చిన్న సైజు ఉండడం వల్ల నేను సైడ్కి వేసుకోవాల్సి వచ్చింది గైస్. నేను యూజ్ చేసేది ఆ ఫోన్ కాదు గైస్, ఇప్పుడు వీడియో తీస్తున్న ఫోన్ నేను యూజ్ చేస్తాను గైస్. దానికోసం నేను ఆ హోల్డర్ని తయారు చేసుకున్నాను. నాకు చాలా పోవడం వల్ల నేను ఆ విధంగా సైడ్కి కట్ చేసుకున్నాను గైస్. ఇప్పుడు ఒక పీవీసీ పైప్ తీసుకొని ఆ పీవీసీ పైప్ని నేను అక్కడ లైన్స్కి ఇస్తాను కదా గైస్, ఆ విధంగా కట్ చేసుకోవాలి గైస్. మీరు అక్కడ స్ట్రైట్ కట్ చేసుకోకపోతే ఇంకా మనకి ఫెవిక్విక్ వేసినా సరే అంత స్ట్రాంగ్గా అంటది గైస్. అందుకే ఇప్పుడు చూడండి గైస్ ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో, మనకి అది కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది గైస్. ఇప్పుడు ఆ 3 పార్ట్స్ని కూడా పర్ఫెక్ట్గా అక్కడ ఫిక్స్ చేసుకోవాలి గైస్. దీనికి కూడా స్ట్రాంగ్గా ఫెవిక్విక్ యూజ్ చేసి అంటించుకోండి గైస్. అంటించుకొని తీసుకున్నాను చూడండి గైస్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇంకా కింద నా స్టాండ్ని కూడా గట్టిగా అంటించుకోండి, గట్టిగా అంటించుకోండి, లేకపోతే ఖరాబ్ అయిపోద్ది. ఏంటో తెలుసా, అది పోయినా పర్లేదు ఫోన్ పోకూడదు, అందుకే స్ట్రాంగ్గా అంటించుకోండి గైస్. ఇప్పుడు రెండింటి క్వాలిటీ కూడా చూడండి గైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాకు ఆ సైడ్ కొద్దిగా లూజ్గా అంటించుకున్నాను, అందుకే పోయింది గైస్. ఏమైపోదు, ఎందుకంటే సైడ్ ఇంకోటి ఉంది కాబట్టి ఎంత పర్ఫెక్ట్గా వర్క్ అవుద్ది గైస్. నెక్స్ట్ ఆ స్టాండ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చూడండి గైస్. మనకి దీని వెనక్కి 2 in 1 tape అంటించుకోవాలి గైస్. మీరు ఎక్కువ 2 in 1 అంటించుకోండి గైస్. తక్కువ అంటించారనుకోండి, మళ్ళీ చెప్తాను, ఖరాబ్ అయిపోద్ది. ఇప్పుడు ఆ హోల్డ్ మీరు ఛార్జింగ్ ఎక్కడ పెడతారో అక్కడ సైడ్న అంటించుకోండి గైస్. ఇప్పుడు ఫోన్ ఛార్జ్ చేస్తుంటే చూడండి గైస్, అది ఎంత వెయిట్ అయినా మనకి పర్ఫెక్ట్గా కాస్తుంది గైస్. ఛార్జింగ్ 10 ఉంది, ఎందుకు తెలుసా, నేనే వాడా. చాలా పర్ఫెక్ట్గా మొత్తం రెడీ అయిపోయింది చూడండి గైస్. మనకి ఇంకా ఇది కూడా మనకి వీడియో తీయడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంది గైస్. నేను నెక్స్ట్ మీరు నాకు 30 సబ్స్క్రైబర్స్ అయితే నేను నా మొత్తం రూమ్ టూర్ చేస్తాను గైస్. ఆ రూమ్ టూర్ మొత్తం క్లారిటీగా నా సామాన్లన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఆ టూర్ కావాలంటే 300 సబ్స్క్రైబర్స్ వెంటనే కంప్లీట్ చేసేయండి గైస్. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి గైస్. ఈరోజు వీడియో ఇంతే గైస్. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం గైస్. ఇంతవరకు నాకు ఇప్పుడు ఈ వీడియో లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి ఏదైనా కామెంట్ చేసి వెళ్ళండి గైస్. Thank you for.